నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి డాక్టర్ మోహన్ బాబు గారు అంటే సినీ రంగంలో ఒక విధంగా నాటి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు టీడీపీలో రాజ్యసభ సభ్యుడిగా ఒక మోహన్ బాబు గారికి సినీ రంగంలో కాదు అన్ని ప్రాంతాల్లో ఒక గుర్తింపు ఉంది. మరి ఇటీవల కాలంలో మోహన్ బాబు గారి యొక్క కుటుంబంలో ఏర్పడిన కుటుంబ కలహాలు ఇవాళ రోడ్డెక్కి, ఆ రోడ్డెక్కిన తీరు ఇవాళ ఆ కుటుంబంలో రాజకీయాలను శాసించేలా ఒక కొత్త ఒరవడి స్టార్ట్ అయినట్టుగా కూడా కనిపిస్తుంది. వాస్తవంగా డాక్టర్ మోహన్ బాబు గారు ఫస్ట్ నుండి అన్న ఎన్టీ రామారావు గారికి అత్యంత సన్నిహితుడిగా, స్నేహితుడిగా, అత్యంత అభిమానిగా టీడీపీలో ఉండేవారు. మరి ఆనాడు టీడీపీలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు రాజ్యసభ సభ్యుడిగా చేశారు. టీడీపీకి పూర్తిగా అనుకూలంగా పనిచేసిన సందర్భాలు. క్రమేపీ కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర్ గారు ఉన్న టైంలో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో క్రమేపీ వైఎస్ఆర్ కుటుంబ బంధువులతో మరి వారి యొక్క కుమారులు అంటే ఒక కుమారుడు మరి మంచు విష్ణు గారు, మరి స్వయాన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తమ్ముడు గారి కుమార్తెని మరి మోహన్ బాబు గారు కోడలుగా రావటం, మరి ఆ విధంగా కూడా బాంధవ్యం వైఎస్ఆర్ కుటుంబానికి డాక్టర్ మోహన్ బాబు కుటుంబానికి బంధుత్వాలు ఆ విధంగా దగ్గరైన సందర్భాలు. మరి ఒక దశలో 2019 నుండి 24 వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడానికి ముందు కూడా డాక్టర్ మోహన్ బాబు గారు మరి వైఎస్ఆర్సీపీకి సానుకూలంగా వైఎస్ఆర్సీపీ విజయానికి అనేక రకాలుగా వీడియోలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి అయితే ఆ గత 5 ఏళ్లలో మరి ఈ కారణాలు ఏమో తెలియదు, మరి వైఎస్ఆర్సీపీలో అంటీ అంటనట్టుగానే ఉన్నారు. మరి అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మోహన్ బాబు గారికి పెద్ద ప్రాధాన్యత ఇచ్చిన సందర్భం లేదు. మరి గుర్తించి ఏదైనా కీలక పదవులు ఇస్తారని చెప్పి రకరకాలుగా ఫీలర్స్ వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా అవకాశం రాలేదు. ప్రభుత్వం కాలపరిమితి పూర్తయింది 5 సంవత్సరాలు. మరి అప్పటి వరకు కూడా వేసి చూసే ధోరణిలో ఉన్నారు మోహన్ బాబు గారు తప్ప వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా చట్టబద్ధతతో కూడిన బాధ్యతల్ని ఏది కూడా తీసుకోలేదు. అవకాశం కూడా వైసీపీ ప్రభుత్వం నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సందర్భం లేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇటీవల గత 4-5 రోజుల క్రితం మా మంచు మోహన్ బాబు గారి కుటుంబంలో ఏర్పడిన తండ్రి కొడుకు మధ్య కుటుంబ వ్యవహారాలంటే ఆర్థిక లావాదేవీలు, ఆస్తులు సంబంధించిన విషయాల్లో ఏర్పడిన వివాదం ఒక పెద్ద గందరగోళంగా మారింది, ఒక పెద్ద చర్చకి దారితీస్తుంది. హైదరాబాద్లో తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి గొడవలు పడి గందరగోళం చేపడిన పరిస్థితులు ఏర్పడ్డాయి. తాజాగా మరి ఎవరైతే తండ్రితో గొడవపడిన మంచు మనోజ్ ఇప్పుడు ప్రస్తుతం రాయలసీమ జిల్లాలోని ఆళ్లగడ్డ మరి మాజీ మంత్రి స్వర్గీయ భూమా నాగిరెడ్డి గారు రెండో కుమార్తెని మరి మంచు మనోజ్ గారు వివాహం చేసుకున్నారు. మరి ప్రస్తుతం రాయలసీమ రాజకీయాల్లో మంచు మనోజ్ రాజకీయ అరంగేట్రం జరగబోతుంది, జరుగుతుందని కూడా రాయలసీమలో పెద్ద చర్చకు దారితీస్తుంది. ఇప్పుడు ఈ రోజున భూమా నాగిరెడ్డి గారి యొక్క వర్ధంతి కార్యక్రమం నడుస్తుంది. మరి ఆ కార్యక్రమంలో ఇవాళ కీలకమైన ప్రకటనలు చేయడానికి కూడా భూమా కుటుంబ సభ్యులు, అదేవిధంగా మంచు మనోజ్ కుటుంబ సభ్యులు, అంటే మంచు మనోజు అతని సతీమణి కూడా మౌనిక కూడా రాజకీయ పరమైన అరంగేట్రానికి ఒక పెద్ద ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగా కూడా mtv కేంద్ర సమాచారం. మరి ఈ నేపథ్యంలో మంచు మనోజ్ గారు ప్రస్తుతం సినిమా రంగంలోని హీరోగా ఉన్నాడు తప్ప రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఎక్కడ అడుగు పెట్టలేదు. మరి ప్రస్తుత రాజకీయాలు మంచు మనోజ్ కుటుంబం అంటే మా మోహన్ బాబు గారి కుటుంబం మరి ఒక విధంగా వైఎస్ఆర్ కుటుంబానికి దగ్గర బంధుత్వాలు ఉన్నాయా కూడా అంటే అన్నట్టే సందర్భాలు కూడా కనిపించాయి. మరి వాళ్ళ మంచు మనోజ్ మొన్న 2 రోజుల క్రితం వాళ్ళ నాన్నగారితో ఏర్పడిన విభేదాలు వివాదాలు నేపథ్యంలో ప్రస్తుతం మరి భూమా అఖిలప్రియ తెలుగుదేశం పార్టీలో ఆళ్లగడ్డ నుండి ఎమ్మెల్యేగా ఉన్నారు టీడీపీలో. మరి మంచు మనోజ్ కూడా మరి వారి సతీమణి మౌనిక కూడా మరి కుటుంబ మౌనిక గారి అక్క భూమా అఖిలప్రియ కూడా టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో మంచు మనోజ్ కూడా మరి నాగిరెడ్డి గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకుని ఒక కీలక ప్రకటన చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మరి టీడీపీలో భవిష్యత్తులో నంద్యాల అసెంబ్లీయా లేకపోతే నంద్యాల పార్లమెంటా తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ తరఫున క్రియాశీలకంగా మంచు మనోజ్ ఉండడానికి భూమా కుటుంబ సభ్యులు కూడా దాదాపుగా ఒక ఏకాభిప్రాయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇది ఒక కొత్త రాజకీయ పరిణామం అని చెప్పి అనుకోవాలా. మరి మంచు మోహన్ బాబు గారి కుటుంబంలో ఇలాంటి రాజకీయ పరమైన పరిస్థితులు వస్తాయని చెప్పి బహుశా ఎవరు ఊహించుండరు. మరి మారిన కుటుంబంలో ఏర్పడిన విభేదాల వల్ల ప్రస్తుతం మంచు మనోజ్ కుటుంబ సభ్యులు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇప్పుడు టీడీపీలో కీలకంగా మారతారని, టీడీపీకి అనుకూలంగా భవిష్యత్తులో రాజకీయాలు నడుపుతారు కర్నూలు జిల్లాలో అని ఒక సమాచారం వస్తుంది. మరి ఇవాళ రేపట్లో ఎలాంటి కీలక ప్రకటన వస్తుంది, మంచు మనోజ్ పాత్ర మరి రాయలసీమ జిల్లాలో అంటే కర్నూలు జిల్లాలో ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా మంచు మనోజు తెలుగు మరి వారి కుటుంబ అంటే భూమా అఖిలప్రియ, భూమా మౌనిక మరి వీళ్ళు ఇప్పుడు టీడీపీలో ఉన్నారు కాబట్టి మంచు మనోజ్ కూడా టీడీపీ నుంచే నాయకత్వం వహిస్తారా, టీడీపీలోనే అరంగేట్రం చేస్తారా, భవిష్యత్తులో నంద్యాల నుంచి ఎంపీగానే ఎమ్మెల్యేగానే పోటీ చేస్తారా? అలాంటి పరిస్థితి వస్తే కర్నూలు జిల్లాలో రాజకీయాలు మళ్ళా కొత్త పొంతలు తొక్కే అవకాశం ఉంది. ఏదేమైనా మంచు మోహన్ బాబు కుటుంబంలో ఒక విధమైన రాజకీయపరమైన చర్చలు స్టార్ట్ అయ్యాయి. కుటుంబ విభేదాలు వివాదాలు రోడ్డెక్కే ఒక పక్కన, ఒక రాజకీయ పరంగా కూడా మంచు మనోజ్ కర్నూలు జిల్లాలో కీలకంగా మారనున్నారని చెప్పి హాట్ కామెంట్స్ నడుస్తున్నాయి. మరి మంచు మనోజ్ రాజకీయ అరంగేట్రం ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుందో 1-2 రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం కనిపిస్తుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్లో డిసెంబర్ 6వ తేదీ నుండి గొప్ప ప్రారంభం. 24వ వార్షికోత్సవం సందర్భంగా మా జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, న్యూ ఫెస్టివ్ కలెక్షన్స్, మీ మనసును ఆకట్టుకునే సెలక్షన్స్, బంగారు ఆభరణాలపై అత్యంత తక్కువ తరుగు, 92.5 స్టెర్లింగ్ సిల్వర్ జ్యువెలరీపై 10% inaugural offer, regular silver articles పై తరుగు మజూరీ లేదు. 24వ వార్షికోత్సవ ఎక్స్ప్రెస్ సేల్.
డిస్కౌంట్స్లో తగ్గేదేలే.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో కాంబో ఆఫర్స్. 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీస్, 500 రూపాయలకే 3 రాయల్ షిఫాన్ శారీస్, 777 రూపాయలకే సోనాలికా డిజిటల్ ప్రింట్ శారీస్, 4000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు శారీస్, 5000 రూపాయలకే 4 వారాహి పట్టు శారీస్, 7000 రూపాయలకే 4 అవంతిక పట్టు శారీస్, 299 రూపాయలకే 2 సిమిలర్ స్ట్రైట్ కట్ టాప్స్, 699 రూపాయలకి 2 లిల్లీ ప్లాసో సెట్స్, 1999 రూపాయలకి 2 occasion fancy churidars. Chandana Brothers shopping mall, Eluru.